నమస్తే దోస్తులు, ఆంధ్రప్రదేశ్లోని అతి ప్రాచీన ఆలయాల్లో ఒంటిమిట్ట ఆలయం కూడా ఒకటి. ఈ ఆలయం వచ్చేసి పదహారవ శతాబ్దం నాటి చౌలుల కాలంలో నిర్మాణమైనటువంటి ఆలయం. ఈ ఆలయం వచ్చేసి కడపలోని ఒంటిమిట్ట అనేటువంటి గ్రామంలో అయితే ఉన్నది. ఈ ఆలయం కడప జిల్లా నుంచి ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటది. ఈ ఆలయం వచ్చేసి కడప నుండి మనం రాజంపేట వెళ్లే మార్గంలో అయితే కనిపిస్తా ఉంటది. ఈ ఒంటిమిట్ట నగరాన్ని ఏకశిలా నగరం అని కూడా పిలుస్తారు. ఈ ప్రాంతానికి అయితే ఏకశిలా నగరం అని చెప్పేసి ఈ క్షేత్రం వల్లనే ఏర్పడ్డది అని చెప్పేసి ఇక్కడ వాళ్ళైతే చెప్తా ఉన్నారు. ఏకశిలా నగరం అని చెప్పేసి పేరు రావడానికి గల కారణం అయితే ఉన్నటువంటి కోదండరామస్వామి ఆలయంలో స్వామివారి మూల విరాట్ అనేది ఒకే శిలపై ఉంటది. రామలక్ష్మణులు సీతామాత ఒకే శిలపై ఉండడం ద్వారా ఈ క్షేత్రానికి అయితే ఏకశిలా నగరం అని చెప్పేసి పేరైతే వచ్చింది. ఆలయంలో ఎక్కడ చూసినా గానీ మనకు హనుమంతుడు మాత్రం కనిపించడు. దానికి గల కారణం ఏంటంటే సీతారాముల కళ్యాణం కంటే ముందు ఈ ప్రాంతానికైతే సీతారాములు వచ్చిపోవడం ద్వారా అయితే ఈ క్షేత్రం అయితే ఏర్పడ్డది. శ్రీరాముడికి సీతామాతకు ఆ తర్వాతనే హనుమంతుడు పరిచయం కావడం ద్వారా అయితే ఈ ఆలయంలో హనుమంతుడి విగ్రహం అనేది ఉండదు. ఈ ఆలయంలో విశాల ప్రదేశంతో పాటు మూడు ఎత్తైన గోపురాలు కలిగి అయితే ఉంటది. ఈ ఆలయ ప్రధాన ద్వార గోపురం వచ్చేసి నూట అరవై ఐదు అడుగులుగాను ఉంటుంది. ఈ ఆలయ గోడల పైన చరిత్రాత్మకమైనటువంటి నిర్మాణాలు అయితే మనకు కనిపిస్తా ఉంటాయి. గోడలపై ఉన్నటువంటి ఈ నిర్మాణాలు రామాయణ మహాభారతాల యొక్క చరిత్ర సారాంశాన్ని అయితే సూచిస్తా ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి గోపురాలు చోళ పద్ధతి లోపల నిర్మించబడి ఉన్నాయి. ప్రఖ్యాత సరళ కవి అయినటువంటి బమ్మెరపోతన గారు భాగవతాన్ని ఇక్కడనే రచించినట్టు ఇక్కడ ఉన్నటువంటి చరిత్ర అయితే చెప్తా ఉంది. అద్భుతమైనటువంటి శిల్పకళా నైపుణ్యం, పౌరాణిక భౌగోళిక చరిత్ర ఈ ఆలయానికి సొంతం. సంతానం కలగని వారు ఈ ఆలయాన్ని దర్శించుకుంటే ఇక్కడ ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీ వల్ల సంతానం కలిగేటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి చరిత్ర అయితే చెప్తా ఉంది. ఈ ఆలయ నిర్వహణ మొత్తం వచ్చేసి తిరుమల తిరుపతి దేవస్థాన నిర్వహణ లోపల అయితే ఉన్నది. కడప నుండి తిరుమలకు వెళ్లే మార్గంలో అయితే ఈ ఆలయం ఉంటుంది. ఖచ్చితంగా ఈ ఆలయాన్ని దర్శించుకొని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి మోర్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.